నమస్తే అమ్మా, ఎట్లున్నారు?
మంచిగానే ఉందమ్మా.
మంచిగానే ఉన్నారు.
అట్లా
ఎట్లుంది మీ warangal అభివృద్ధి ఎట్లుంది?
బాగుందమ్మా.
బాగుంది. అప్పట్లో ఎట్లుంటున్నాయి అంటే ఇక్కడ?
అప్పట్లో కొంచెం నీళ్ళు, చెట్లు, వాగులు అన్నీ ఉండే. అప్పుడు ఇప్పుడు కొంచెం కెసిఆర్ వచ్చినా కానీ కొంచెం రోడ్డు గిట్ల అంతా మంచిగా పడుతుంది.
ఎందుకు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏం మంచి పనులు జరగలేవా?
జరగలేమ్మా, జరగలేదు.
తెలంగాణ వచ్చినాక ఏమేమి జరిగినాయి?
రోడ్లు జరిగినాయి కొంచెం ఇచ్చుడు, 2 వేలు పింఛన్ ఇచ్చుడు, ఇవి అవి కొంచెం అన్ని మంచిగా జరుగుతుందమ్మా. బియ్యం
మీకేమన్నా వస్తున్నాయా మీకు కెసిఆర్ ప్రభుత్వం నుంచి?
ఏం వస్తలేవమ్మా ఒకటి.
ఏం పింఛన్లు ఏం వస్తలేవు?
ఇప్పుడు రైతు బంధువులు కొంచెం వస్తుంది.
ఓహో, రైతు బంధు వస్తుంది. ఇప్పటి వరకు అయితే ఎవ్వరు రైతు బీమా గానీ రైతు బంధువు గానీ అప్పట్లో వస్తుండే. కాంగ్రెస్ ఉన్నప్పుడు 24 గంటలు కరెంట్ ఉండనా అంటే?
అప్పట్లో అప్పుడు లేదమ్మా, ఎక్కువ లేదు.
ఎన్ని గంటలు కరెంట్ ఉంటుండే అప్పుడు?
అప్పుడు 2-3 గంటలు తెల్లం దాకా ఉండకపోయేది, ఏం ఉండకపోయేది. ఇప్పుడు 24 గంటలు ఉంటుంది కరెంట్.
అట్లా 3-4 గంటల కరెంట్ వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటుండే అప్పుడు?
ఇబ్బందులు ఉండే కదమ్మా, బాగా ఇబ్బంది ఉండే కదా, ఇబ్బందులు ఉండే, బావులు నీళ్ళు లేక ఇవి లేక అవి లేక కూడా బాగానే ఉండేది, మస్తు ఉండే.
ఎట్లా? ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ?
ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది అన్ని, మంచిగా పచ్చగా కనిపిస్తుంది, అన్ని రోడ్లు పడ్డాయి, అన్ని మంచిగానే ఉన్నాయి, అన్ని విధాలు మంచిగా ఉందమ్మా.
అన్ని పచ్చగా కనిపిస్తున్నాయా? అంత బాగానే ఉందా?
2000 పింఛన్ ఇస్తున్నాడు కెసిఆర్.
ఎవరికి వస్తుంది పింఛన్ 2000?
కెసిఆర్ మా ఆయన గురించి, మా ఆయన ముసలాయనకు,
మీ ఆయనకు వస్తుందా? ఎందుకు? ఓహో, ముసలి తాత. అట్లా మీరు అసలు కనిపిస్తలేరు కదా.
మా తాతకు ముసలోడే అంతే, మా తాత ముసలోడే.
అంతేనా? ఆయనకు వస్తున్నాయి 2000 పెన్షన్.
వస్తుంది.
ఇప్పుడు మళ్ళీ మూడోసారి గెలిస్తే 5000 ఇస్తాను అంటున్నారు కదా.
అదే
సో ఈసారి ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు మీరు?
మా కారు గుర్తుకి గెలిపించాలని.
కారు గుర్తుకు గెలిపించాలనుకుంటున్నారు.
కారు గుర్తు.
ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుందా ఆంటీ?
ఏ పని రేటా ఎట్లున్నదమ్మా? ఇది 200, 300, 400, 500 ఉంటాయి. మేము వంటలు చేస్తాం,
పనితీరు ఎట్లుంది? ఎమ్మెల్యే ఉండు కదా నరేందర్ అన్న, ఆయన పని ఎట్లుంటది ఇక్కడ? అప్పుడు ఎట్లుండే, గెలిచిన తర్వాత ఇప్పుడు చాలా మంది నాయకులు ఎట్లుంటారు అంటే ఓన్లీ ఓట్ల టైంలో, ఎలక్షన్స్ టైంలోనే అమ్మ, అక్క, చెల్లి, అన్న అనుకుంటా తిరుగుతారు కదా.
బాగానే ఉంటుందమ్మా. అటువంటి విషయం ఏం లేదు. చిన్నప్పటి కాడ నుంచి ఎమ్మెల్యే సార్ మా దగ్గరనే ఉండేది ఇక్కడ, అన్ని తెలుసు, మంచిగా ఉంటారు, అన్ని విధాలా మంచి పని చేస్తారు.
మంచి చేసిండు ఎట్లయితే.
చేసేసి
అంటే వాళ్ళ ఏరియా అని చెప్పేసి డెవలప్మెంట్ ఉందా లేకపోతే?
ఈ ఏరియా పని కాదమ్మా, ప్రతి ఒక్కరు చేస్తారు. ఏరియా పని చేయాలి, ఏరియాలో తక్కువ చేయాలి, అవతల ఇంకా ఎక్కువ చేయాలి, అట్లుండాలి కదా.
అవును.
ఎట్లుంటది మరి, ఎట్లుండాలి.
ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు? సురేఖమ్మని గెలిపించుకోవాలనుకుంటున్నారా?
కారు గుర్తు గెలిపియాలని అనుకుంటాను. అదైతేనే మన పింఛన్ గిట్లా రైతు బంధువులు ఇవి అవి వస్తాయి కదా మేడం. అంతే.
ఇప్పుడు వస్తున్నాయా మళ్ళీ కెసిఆర్ ప్రభుత్వం నుంచి పథకాలన్నీ బాగానే ఉన్నాయా?
వస్తుంది అమ్మ, వస్తుంది.